నమస్కారం. rajanna sircilla డిస్ట్రిక్ట్ లో ఫేజ్ వన్ లో ఐదు మండలాల్లో పోలింగ్ చాలా ప్రశాంతంగా ఫేర్ అండ్ ట్రాన్స్పరెంట్ మేనర్ లో జరిగింది. ఇవాళ ఎలెవెంత్ నాడు ఫేజ్ వన్ కి మేము ఎయిటీ ఫైవ్ గ్రామంలో అన్కంటెస్టెడ్ మైనస్ చేసిన సెవెంటీ సిక్స్ గ్రామంలో మరియు ఫైవ్ ట్వంటీ వన్ వార్డులో పోల్ కి వెళ్ళినాం. వన్ ఓ క్లాక్ వరకు దాదాపు అన్ని హండ్రెడ్ పర్సెంట్ పోలింగ్ స్టేషన్లలో పోలింగ్ కంప్లీట్ అయింది. Final close of the poll టైంలో మన జిల్లాకి polling percentage seventy nine point five seven percentage. దీని తర్వాత అన్ని పోలింగ్ స్టేషన్లలో ఇప్పుడు టూ ఓ క్లాక్కి కౌంటింగ్ కూడా కమెన్స్ అయింది. కౌంటింగ్ కూడా స్టేజ్ టూ రిటర్నింగ్ ఆఫీసర్ ఆధ్వర్యంలో జరుగుతుంది. కౌంటింగ్ లో కూడా క్యాండిడేట్స్ కి, కౌంటింగ్ ఏజెంట్స్ కి కూడా అలౌ చేసి వాళ్ళు ముందుకి మొత్తం ప్రాసెస్ ప్రశాంతంగా ఏమైనా model code of conduct violation లేకుండా జరుగుతుంది. అండ్ సూన్ మనకి ఫేజ్ వన్ కి మొత్తం ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత సేమ్ డేలోనే కన్సర్న్ రిటర్నింగ్ ఆఫీసర్ ఉప సర్పంచ్ ఎలక్షన్ కి కూడా నోటీస్ ఇచ్చేసి వాళ్ళు వార్డ్ మెంబర్ సర్పంచ్ ద్వారా indirection indirect method of election ద్వారా ఉప సర్పంచ్ ఎలక్షన్ కూడా చేస్తారు.